సమాధానము కలుగునుగాకని సెలవిచ్చినటువంటి మా గొప్ప తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇదిగో తండ్రి, కుమారుడు బ్రహ్మంగారిని బట్టి, కుమార్తె రక్షణను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. నేటి వరకు నాయన వారు విశ్వసించారు, నీ యందు భయభక్తులతో జీవించారు. అయితే ఈ రోజు నాయన వారు నీ సన్నిధానములో నీ రక్షణ భాగ్యాన్ని పొందుకోవాలని ఆశతో తండ్రి, ఇప్పుడు రక్షణకు వారు సిద్ధపడుచూ ఉండగా నీ రక్షణ మార్గాన్ని ఆ బిడ్డలకు మీరు బయలుపరిచినందుకు మీకు స్తోత్రాలు. భూమి మీద ఒక ఆత్మ రక్షింపబడితే పరలోక రాజ్యములో కోట్లాను కొలది దేవదూతలతో ఆనందించే దేవుడవు నీవు అయ్యా. ఇదిగో తండ్రి, బాప్తిసం పొందిన తర్వాత కొన్ని శోధనలు వస్తాయి, కొన్ని సమస్యలు వస్తాయి. సాతాను అనేక రీతిలుగా శోధిస్తాడు. అయినప్పటికీ విశ్వాసమునకు కర్తవు, దానిని కొనసాగించువాడైన నీ వైపు చూసుకుంటూ వాటన్నిటినీ జయించి జయవీరుడుగా ఈ బిడ్డలు నాయన నీ సన్నిధిలో స్థిరపరచబడుటకును, వారి జీవితము అనేక మందికి మార్గదర్శకులుగా ఉంచబడుటకును సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. పొందిన రక్షణ ద్వారా వారు అన్ని విషయములలో వర్ధిల్లుచు, అన్ని విషయములలో ఆశీర్వదింపబడుచు, నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా తండ్రి, ఇరువురి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. ఇప్పుడు మీ నామములో బిడ్డలకు బాప్తిసం ఇస్తుండగా నీ పరిశుద్ధాత్మ శక్తితో ఆ బిడ్డలను నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.